కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు. వాళ్ళలో మొదటి భార్య పేరు వినతాదేవి, రెండవ భార్య పేరు కద్రువ. వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. కశ్యప మహర్షి సంతానం కోసం యాగం చేస్తాడు. అప్పుడు మొదటి భార్య అయిన వినతాదేవికి రెండు అండాలు పుడతాయి. రెండో భార్య అయిన కద్రువకు వెయ్యి అండాలు పుడతాయి. ఆ అండాల నుండి వెయ్యి పాములు జన్మిస్తాయి. తరువాత వినతాదేవి అది చూసి తొందరపడి తన దగ్గర ఉన్న ఒక అండాన్ని పగలకొట్టుతుంది. అప్పుడు ఆ అండం నుండి కాళ్ళు లేకుండా మొండెము మాత్రమే దేహం కలిగిన అనూరుడు జన్మిస్తాడు. రెండవ అండం నుండి గరుత్మంతుడు జన్మిస్తాడు. ఒకరోజు వినతాదేవి మరియు కద్రువ ఇద్దరు కలిసి సముద్రపు ఒడ్డుకు వెళ్తారు. వాళ్లకు కొంత దూరంలో ఇంద్రుని గుర్రము కనిపిస్తుంది. ఆ గుర్రపు శరీరము తెల్లగా ఉంటుంది. అప్పుడు చెల్లి అయిన కద్రువ అక్కతో ఈ విధంగా అంటుంది, అక్క, గుర్రం శరీరం తెల్లగా ఉంది కానీ తోక మాత్రము నల్లగా ఉందని చెబుతుంది. అప్పుడు అక్క అయిన వినతాదేవి తోక కూడా తెల్లగా ఉందని అంటుంది. దానికి చెల్లి అయిన కద్రువ, ఒకవేళ తోక నల్లగా ఉంటే నీవు నాకు దాస్యం చేయాలి, అలా కాకుండా తెల్లగా ఉంటే నీకు నేను దాస్యం చేస్తానని అంటుంది. దానికి అక్కైనా వినతాదేవి సరే అంటుంది. అప్పటికే చీకటి పడటంతో అక్క చెల్లెలు ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. చెల్లి అయిన కద్రువ కొడుకులు పాములు కదా, ఒక పాము గుర్రపు తోకతో చుట్టుకుంటుంది. అప్పుడు తోక నల్లగా కనిపిస్తుంది. ఇది గమనించిన అక్క అయినా వినతాదేవి నిజమనుకొని చెల్లి అయిన కద్రువకు దాస్యం చేయడానికి ఒప్పుకుంటుంది. చెల్లి అయిన కద్రువ గరుత్మంతుని చాలా ఇబ్బందులు పెడుతుంది. ఇబ్బందులు భరించలేని గరుత్మంతుడు కద్రువ కుమారులను పిలిచి తన తల్లి దాసిత్వం పోవాలంటే ఏమి చేయాలని అడగా, అప్పుడు వాళ్ళు అమృతం తెచ్చిస్తే దాసత్వం పోతుందని చెబుతారు. తర్వాత గరుత్మంతుడు అమృతం తీసుకుని వెళ్లే మార్గంలో ఇంద్రుడు కనపడి, నాయనా, నీవు అమృతం తీసుకుని వెళ్ళకూడదు, ఆ అమృతం తాగితే అందరికీ అమరత్వం సిద్ధిస్తుందని అంటాడు. అంటే కద్రువ కుమారులైన పాములకు ఈ అమృతం తాగితే వాళ్లకు మరణం ఉండదని అర్థం. సౌతి తల్లి అయిన కద్రువ తనను ఇబ్బంది పెక్కిన విషయాలను గరుత్మంతుడు ఇంద్రునికి వివరిస్తాడు. అప్పుడు గరుత్మంతుడు ఇంద్రుడితో ఒక ఒప్పందం చేసుకుంటారు. తనకు తన తల్లికున్న దాసత్వం పోయిన వెంటనే నీవు వచ్చి ఆ అమృతం తీసుకుని వెళ్ళిపో అని ఒప్పందం చేసుకుంటారు. తర్వాత గరుత్మంతుడు తన సోదరులైన పాముల దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న దర్భలపై అమృతాన్ని ఉంచుతాడు. వాళ్ళు అమృతం తాగి అమరులు కావాలని ఉద్దేశంతో స్నానం చేయడానికి వెళ్ళగా ఇంద్రుడు వచ్చి ఆ అమృతాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా గమనించిన మహావిష్ణువు నీవు నా వాహనంగా ఉండాలని కోరుతాడు. అప్పుడు గరుత్మంతుడు క్షణం ఆలోచించకుండా అద్భుతమైన గౌరవాన్ని అంగీకరిస్తాడు. ఈ విధంగా గరుత్మంతుడు మహావిష్ణువు వాహనంగా మారాడు. గరుత్మంతుడు అత్యంత శక్తివంతుడు మరియు దేవతా స్వరూపుడు. దేవతలు ఇంద్రుడు కూడా గరుత్మంతుని శక్తిని చూసి భయపడ్డారు. సూర్యుని బలాన్ని తట్టుకునే శక్తి గరుత్మంతునికి ఉంది. తిరుమల బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ చాలా అద్భుతమైనది. ఈ రోజున తిరుమల శ్రీనివాసుడు గరుడ వాహనంపై ఊరేగుతారు. ఆయన పేరు మీదే గరుడ పురాణం ఉంది. ఇది మృతులపైన చేసే కర్మల వివరాలు చెప్పే శాస్త్రం. గరుత్మంతుని ప్రతిమతో కూడిన జెండా విష్ణువు వైభవానికి సూచిక. ఇలాంటి శక్తివంతుడు కాబట్టే మహావిష్ణువు గరుత్మంతుని వాహనంగా చేసుకున్నాడు. ఓం నమో వెంకటేశాయ నమః.